హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు వెల్లుల్లి కారం చేస్తున్నాను. చాలా వరకు తక్కువ మా ఇంట్లో, కొంచెం తిందాము మంచిదనేసి ఎప్పుడైనా తిందాము. యాక్చువల్గా మార్నింగ్ వెల్లుల్లిపాయ తింటే మంచిది కదా అని తెప్పించాను. సరే కొంచెం వెల్లుల్లి కారం చేద్దామని వెల్లుల్లిపాయలు మంచిగా పొట్టు లేకుండా క్లీన్ చేసుకోవాలి. చాలా వలిచినప్పటికీ నాకు దంచుతుంటే ఒకటి అర తక్కువ వస్తుంది. కొంచెం మెదిగాక కొంచెం సాల్టు, తర్వాత మిర్చి పౌడరు మిర్చి పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం దంచుకొని ఒక రెండు పిడికలు చిన్న కప్పుతోటి తీసుకున్నాను వెల్లుల్లిపాయ, కొంచెం జీరా పౌడర్ వేసాను అనమాట. ఈ మూడు మిక్స్ కలిపి మళ్ళీ దంచుకుంటే మెత్తగా దంచేసి పోపేసుకుంటే వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. కానీ అంత తేలిగ్గా చెప్పినంత తేలిగ్గా అవ్వలేదండి, చాలాసేపు దంచాను. చూసారా, నేను దంచుతున్నాను, అదేమో మెదగట్లేదు. మనం మిక్సీలో అయితే ఒక్క నిమిషంలో అలానే అలా తీసే అలవాటు కాబట్టి, కానీ ఇలా చేస్తుంటే అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ కొంచెమే కదా అని తీసాను, కానీ చాలా టైమే పెట్టింది నాకు. కొంచెం ఉప్పు తక్కువైతే మళ్ళీ ఉప్పు కారం ఒకరు వేసాను. చూసారా ఎంతసేపు దంచాను. ఇంక ఇంట్లో సౌండ్ వస్తుందని బయటకు వెళ్ళి బాల్కనీలో కూర్చొని దంచాను అన్నమాట. మెదిగింది, కానీ అలా కచ్చపచ్చగా ఉంటే పిల్లలు తినరు, వెల్లుల్లిపాయ త కనిపిస్తే తినరు, అందుకని బాగా మెత్తగా చేయాలి. అందుకని మళ్ళీ ఇచ్చేసాను. కానీ చిన్న రోల్లో ఇలా దంచుకుంటే అప్పుడప్పుడు కొంచెం బాగుంటుంది కాబట్టి ఇంకొంచెం ఉప్పు ఇంకొంచెం కారం వేసాను అన్నమాట. అది సరిపోయినట్లేదు, అందుకని అంటే నాకు కళ్ళతో చూసి అట్లాగే వేసాను, టేస్ట్ అయితే చూడలేదు. నాకు కొంచెం ఎర్రగా కనిపించకపోతే మళ్ళీ ఇంకొంచెం కారం వేసి మళ్ళీ దంచాను అనమాట. చూసారా అయిపోయింది, తీసుకొచ్చేసాను. దీన్ని బౌల్లోకి తీసేస్తున్నాను, స్పూన్తో రావట్లేదు, ఇంకా నేను చేయి యూస్ చేసి మొత్తం తీసేసాను.
తీసేసి నీట్గా ఇప్పుడు పోపు వేసుకుందాం మనం. పోపు గరిటె పెట్టాను. పోపు గరిటె పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇంకా యాజ్ యూజువల్ పే పోపు దినుసులు వేసాను. ఇంగు వేయకూడదు అంటారు వెల్లుల్లిపాయలు, నేను కొంచెం ఇంగు వేసాను అన్నమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసేసి దీంట్లో మిక్స్ చేసేసాను అనమాట. నేను ఇది అన్నంలో మిక్స్ చేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నాం అనమాట. నాకు మాత్రమే ఇష్టము, ఎప్పుడైనా ఇట్లా చేస్తాను. ఎవరికి నచ్చదు, తినరు కూడా మా ఇంట్లో వెల్లుల్లిపాయ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా తింటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్. రెడీ అయిపోయింది.